హాయ్ అండి, నమస్తే. Welcome back to this is by Vandana YouTube channel. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ అయితే పుదీనా పచ్చడి అండి. సింపుల్గా చేసేసుకోవచ్చు మనము. ఇది ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే ఇరవై రోజులు కూడా చాలా బాగుంటుంది. బయట పెట్టేసుకున్నా కూడా వారం రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా అద్దరిపోతుందన్నమాట. అలాగే పుదీనా మంచి ఇమ్యూనిటీ బూస్టర్. దీన్ని ఎలా సింపుల్గా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూ చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నాలుగైదు స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది. అదంతా వేసేసుకున్న తర్వాత మనము ముందుగా పచ్చిమిరపకాయలను అయితే ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ముక్కలుగా చేసేసుకొని ఇలా వేయించేసుకోవాలండి. ఇవంతా పర్ఫెక్ట్గా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఒకటిన్నర కట్ట వరకు పుదీనానైతే నేను వేసుకుంటున్నానండి. ఈ పుదీనంతా మంచిగా కడిగి ఆరబెట్టిన తర్వాత పచ్చిదనం అన్నది లేకుండా చూసుకొని నేనైతే ఈ పుదీనాని వేసుకుంటున్నానండి. పుదీనా వేసేసుకొని నూనెలో వేయించుకోవాలండి. అలాగే ఒక పిడికడంతా కరివేపాకును కూడా వేయించుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అలాగే మనకి హెయిర్ కానీ ఇమ్యూనిటీకి కానీ చాలా మంచిది కరివేపాకు. అందుకని దీన్ని కూడా ఆయిల్లో వేసి అంతా మంచిగా వేగాలండి. ఇలా అంతా వేగిన తర్వాత నూనె చూసారా ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. మనం అన్నీ వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అంతా ఒకేసారి వేసేసుకున్నాం కాబట్టి మళ్ళీ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా అంతా పుదీనా కరివేపాకు వేగిన తర్వాత తీసి వేరొక గిన్నెలో పెట్టేసుకొని ఈ పుదీనా క్వాంటిటీకి నాకైతే ఒక మీడియం సైజు ఎనిమిది టమాటోలు అయితే పట్టాయండి. ఆ ఎనిమిది టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు తీసినవండి, వాటిని కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకున్నానండి. వేసి అంతా ఒక్కసారి మిక్స్ చేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అలా లో ఫ్లేమ్లో ఉడికించడం వల్ల టమాటో అన్నది సాఫ్ట్నెస్గా వస్తుందన్నమాట. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత టమాటో ఇలా సాఫ్ట్గా వస్తే మనకు సరిపోతుందండి. స్టవ్ కట్టేసి ఇవన్నీ పదార్థాలు కూడా కంప్లీట్గా చల్లబడాలండి. చల్లబడిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ చల్లబడిన తర్వాత గ్రైండర్ పాత్రలోకి ముందుగా వేయించుకున్న మిరపకాయలు, కరివేపాకు, పుదీనా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని అలాగే మనము టమాటో వెల్లుల్లి రెబ్బల్ని ఉప్పుతో పాటుగా వేయించుకున్నాం కాబట్టి వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలండి. మీకు ఇక్కడ టమాటోల్లో ఉప్పు ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే మనం ఇక్కడ పుదీనా వేసాం కాబట్టి దాని క్వాంటిటీని అడ్జస్ట్ చేసేసుకొని మీకు తక్కువగా అనిపిస్తే ఇంకాస్త వేసుకోండి, లేదు అంటే సరిపోతుందండి. అలాగే ఇక్కడ నేను జీలకర్రను కూడా వేసేసి ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నానండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకోవాలండి. మీరు కావాలి అనుకుంటే ఇదంతా రోట్లో వేసి కూడా దంచుకోవచ్చు, రోటి పచ్చడి. నేనైతే ఇక్కడ గ్రైండర్ పాత్రలో వేసుకుంటున్నానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. పచ్చడిలో నూనె ఎక్కువగానే ఉంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే పచ్చడి నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉంటుందండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత దీంట్లోకి పోపు దినుసులుగా నేనైతే జీలకర్ర ఆవాలు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే శనగపప్పు, మినప్పప్పు మీ ఏదైనా వేసుకోవచ్చండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను ఆవాల్ని వేసుకొని అవి కాస్త చిటపటమన్న తర్వాత మూడు నాలుగు ఎండుమిరపకాయలని కూడా వేసుకోవాలండి. తర్వాత ఇవి కొద్దిగా రంగు మారి చిటపటమనడం తగ్గిన తర్వాత కచ్చపచ్చాగా దంచి పెట్టుకున్న ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు పొట్టుతో పాటుగా వేసుకోవాలంటే అలానే వేసుకోవచ్చు, లేదంటే నేనైతే పొట్టు తీసేసి వేసుకుంటున్నానండి, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా మంచిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఆ కరివేపాకు కూడా మంచిగా వేగాలండి.
అది కూడా మంచిగా.
క్రిస్పీనెస్ అన్నది రావాలన్నమాట కరివేపాకు. అలా క్రిస్పీనెస్ వచ్చింది అని అంటే మనం తినేటప్పుడు పంటికి తగులుతూ అలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకోండి. మీరు వద్దు అనుకున్నా స్కిప్ చేసేయచ్చు, కానీ పసుపు వేస్తే చాలా బాగుంటుంది, ఫ్లేవర్స్ కూడా, అలాగే ఇమ్యూనిటీకి కూడా చాలా మంచిది కాబట్టి వేసేసి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మిశ్రమం ఉంది కదా, దాన్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. మీరు ఇదే రోటి పచ్చడిలో కా లాగా అనిపించాలి అనిపిస్తే రోట్లో వేసి మెత్తగా దంచేసుకోండి. కానీ ఎక్కడ కూడా మీరు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. అలా వాటర్ కనుక యాడ్ చేశారంటే పచ్చడి నిలువ అన్నది రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండదండి. ఇక్కడ మనము తడి అన్నది లేకుండా అలాగే నీరు అన్నది లేకుండా పచ్చడి అన్నది చేసుకుంటున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఇరవై రోజుల వరకు, బయట పెట్టేసుకున్నా కూడా పాడవకుండా వారం రోజుల వరకు కూడా మనకు పచ్చడి అన్నది ఉంటుందండి. ఇంతే, చాలా సింపుల్గా ఈజీగా పుదీనా పచ్చడిని ఇంట్లోనే హాయిగా చేసుకోవచ్చండి. అలాగే మంచి ఇమ్యూనిటీ కూడా మంచిది. పిల్లలకి వేడి వేడి అన్నంలో ఇలా పుదీనా పచ్చడి కాస్త నెయ్యి వేసి తినిపించండి, ఇంకా మంచిది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్.